సామర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై సాయి భక్తులందరికీ నమస్కారం అండి అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మన సాయినాథ్ దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే తల్లి నీకు బంగారం లాంటి జీవితాన్ని అందిస్తున్నానమ్మా అందుకో తల్లి జారం విడుచుకోవద్దు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి అది ఏంటి బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనేది మన సాయినాథుని మాటల్లోనే విందమ్మా తల్లి నీ కోసమే వచ్చాను నేను అంతా ఉంటాను బిడ్డ ప్రతి చోటా వ్యాపించి ఉంటాను నీతో జీవితంలో నేను కూడా నడిచి వస్తూనే ఉంటానమ్మా నీ జీవితం ఇక మారబోతుంది తల్లి నీ భారాన్ని మొత్తం నేను మోయటానికి సిద్ధంగా ఉన్నాను ఎప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఆలోచించి ప్రతిరోజు నీకు చెబుతూనే ఉంటాను కదా నీకు ఇష్టపడ్డ జీవితానికి నీకు ఇవ్వాలని అనుకుంటున్నాను తల్లి కాబట్టి ఆనందంగా ఉండు నన్ను తలుచుకుంటూ ఉండు నీలో ఉన్న తీరని సమస్యలకు తీర్పు అనేది నేను ఇస్తాను బిడ్డ ఎవరి దగ్గర కూడా వివాదం విసుకు విటందవాదం వద్దు తల్లి చాలామంది జీవితంలో వాళ్ళు వాళ్ళు విసిగి చెంది ఉన్నారు విసిగి చెంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు దయచేసి నీకు కలిగిన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు గందరగోళంలోకి నెట్టుకోకమ్మా ఎదురించి పోరాడు నువ్వు నీ కుటుంబం సంతోషంగా ఉండాలనే ఎల్లవేళలా నీతోనే ఉంటున్నానమ్మా నేను నువ్వు చూడని సమస్యలు కాదు నువ్వు చూడని కష్టాలు కాదు తల్లి నీ దిగులు చెందవద్దు అసలు భయపడకు నీతోనే ఉండి నీకు బంగారం లాంటి జీవితాన్ని నీకు తిరిగి ఇస్తాను నీకు చాలా సార్లు సత్యవాకు ఇస్తున్నాను కదమ్మా జీవితాన్ని పోగొట్టుకోవద్దు ఎందుకంటే నీ జీవితాన్ని నువ్వు మాత్రమే పట్టుకోలేదు నీతో పాటు నీ బాబాని కూడా పట్టుకుని ఉన్నాను బిడ్డ నిన్ను చెయ్యి వదలను తల్లి నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని వదలను ఏదీ కూడా తప్పు కాదమ్మా ఇక్కడ ఏది కూడా నీకు వ్యతిరేకంగా జరగదు అంతా మారుతుంది అలా మారుతుంది అని నమ్మకం పెట్టుకో నీ నమ్మకమైన ఆలోచనలు మాత్రమే నీ కోరిక నీ జీవితాన్ని దగ్గరికి చేర్చబోతుంది నువ్వు జీవించిన జీవితాన్ని నువ్వు జీవించాలనుకున్న బంగారు జీవితం పొందాలని అనుకుంటున్నావు కదా తల్లి నువ్వు అనుకున్నటువంటి జీవితాన్ని నీ చేతిలో పెడతాను ఇప్పుడు జరిగేది ఏది తప్పు జరగదు అన్నీ సరైన దారిలోనే జరుగుతున్నాయి కాబట్టి ఈ సందర్భం చూసి భయపడవద్దు ఈ సందర్భం ఇప్పుడు ఉంటుంది తర్వాత మాసిపోతుంది కాబట్టి ప్రశాంతంగా ఉండు కొన్ని విషయాలు జరిగేటప్పుడు అర్థం తల్లి కొన్ని విషయాలు జరిగిన తర్వాత అర్థమవుతాయి కాబట్టి మౌనంగా ఉండు మౌనం వహించు నీ సాయి తండ్రి ఏదీ కూడా వ్యతిరేకంగా జరగనివ్వనమ్మా నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డ నీకైనది నీ దగ్గర చేరుస్తాను నీతో నీ బాబా తోడుగా ఉంటాను నీతో నీ సాయి తండ్రి ఎల్లవేల్లా తోడుండగా నీకు భయమెందుకు చెప్పు ప్రశాంతంగా ఉండు బిడ్డ అంతా శుభమే జరుగుతుంది నమ్మకంతో ఉండు అంతా మంచిగా జరుగుతుంది తల్లి నీ సాయి తండ్రి ఎల్లవేళలో నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డ సర్వేజనా సుఖినో భవంతు జై సాయిరామ్